సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబోవు సంక్షేమ పథకాల గురించి ఈ ఛానల్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు కంటెంట్ నందు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో అన్ని గ్రామ పంచాయతీల నందు జనవరి 26వ తేదీన ప్రత్యేక గ్రామ సభ ఏర్పాటు చేయవలసిందిగా గౌరవ పంచాయతీరాజ్ కమిషనర్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ గ్రామ సభ నందు ఏ ఏ విషయాలు అజెండా రూపంలో మనం ఉండాలి, అదేవిధంగా ఈ గ్రామ సభలో ఏవేవి యాక్టివిటీస్ చేయాలి అనే వివరాల గురించి ఈరోజు కంటెంట్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడు కంటెంట్లోకి వెళ్ళటం జరుగుతుంది. జనవరి 26, 2026 సంవత్సరంలో గ్రామ సభ ఏర్పాటు చేయవలసిందిగా గౌరవ కమిషనర్ గారు గ్రామ పంచాయతీలందరికీ కూడా ఉత్తర్వుల్ని జారీ చేయడం జరిగింది. దీనిలో ముఖ్యమైన అంశాలు తెలుసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఏ విధంగా చేయాలి ఇక్కడ చూడండి. సభాసార్ అనే ఒక A1 ఆధారిత వేదికను 2025 ఆగస్టు 14న దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం గ్రామ సభ జరుగుతున్నప్పుడు ఆ గ్రామ సభ యొక్క ఆడియో వీడియో కనుక మనం రికార్డ్ చేసింది దాంట్లో అప్లోడ్ చేస్తే కనుక మినిట్స్ మరి ఎజెండా ఈ ఏదైతే మనం మాట్లాడామో దానికి సంబంధించి తీర్మానాలు అన్నీ కూడా దాంట్లోనే వచ్చేస్తుంది. ఎందుకంటే దీన్ని పేపర్ వాడకుండా ఆన్లైన్ విధానంలో డిజిటలైజేషన్ చేసే ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. దీన్ని ఏ విధంగా చేయాలి ఏంటనేది మనం లాస్ట్ ఇయర్ కూడా చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్లో జీపీడీపీ గురించి కూడా అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి దాంట్లో మాట్లాడవలసిందిగా గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు జారీ చేశారు. దీనికి ఏంటంటే ఈ గ్రామ స్వరాజ్లో ఏడిఎం లాగిన్ సంబంధించి యూజర్ ఐడి పాస్వర్డ్ ఉపయోగించి సభాసార్ అనే సైట్లోకి వెళ్ళి ఆ సభాసార్ దాంట్లో మనం అప్లోడ్ చేయాలి. అది చాలా ఈజీ. ఆ సైట్లోకి వెళ్తే మనకు అన్నీ కూడా మాన్యువల్గా తెలిసిపోతూ ఉంటాయి, ఇందులో ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా దీంట్లో నిర్ణయ యాప్ అని ఒకటి ఉంది. ఈ మీటింగ్ ఆన్లైన్ అయినా నిర్ణయ యాప్ అయినా ఒకటే. ఈ ఫోటోలన్నీ కూడా నిర్ణయ యాప్లో అప్లోడ్ చేయాలి. ఈ నిర్ణయ యాప్లో అప్లోడ్ చేయడానికి ముందుగా షెడ్యూల్ వేయాలి. చాలా గ్రామ పంచాయతీలు ఇప్పటికే షెడ్యూల్ వేయటం జరిగింది. ఆ షెడ్యూల్ ప్రకారంగా మనం ఆ ఫోటోలు అప్లోడ్ చేసి గవర్నమెంట్ వారికి మన మీటింగ్లో ఈ కండక్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ ఎజెండాకు సంబంధించి ఇంకో ముఖ్యమైన సమాచారం ఏంటంటే, మన గ్రామ పంచాయతీకి సంబంధించి గతంలో జీపీడీపీకి సంబంధించి మన మీటింగ్లో పెట్టడం జరిగింది. ఒకవేళ కనుక పెట్టకపోతే 26-27 సంవత్సరానికి సంబంధించి జీపీడీపీ ఖచ్చితంగా డ్రాఫ్ట్ ఫైనల్ కానీ లేకపోతే డ్రాఫ్ట్ కోసం కానీ మనం ఏ గ్రామ సభ అయితే పెండింగ్ ఉందో ఆ గ్రామ సభ సంబంధించి ఒక విషయం కూడా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియజేశారు. అనగా మనకి గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాను 26-27 సంవత్సరానికి సంబంధించి మనం స్టార్ట్ చేస్తే ఓకే, రఫ్ రెడీ అయితే ఓకే, ఫైనల్ రెడీ అయిపోతే ఓకే. ఒకవేళ అవ్వకపోతే ఏవైతే అవ్వలేదో ఈ మూడిట్లో ఫైనల్ అవ్వలేదు అనుకోండి, ఫైనల్ దానికి లేదు రఫ్ జీపీడీపీకి సంబంధించి అయితే రఫ్ జీపీడీపీ అనే వివరణ ఈ గ్రామ సభలో ఇక్కడ దాకా తీసుకొచ్చాం అనేది ఒక విషయం కూడా పెట్టుకోవాల్సిందిగా తెలియజేసి ఉన్నారు.
అదేవిధంగా మనకి ఈ నిర్ణయ యాప్లో ఫోటోలు అనేది షెడ్యూల్ వేసాం కాబట్టి ఆ షెడ్యూల్ వారీగా ఫోటోలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఫోటోలన్నీ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో సీనియర్ని కూడా గౌరవించాలని మౌఖికంగా తెలియజేసి ఉన్నారు. ఈ గ్రామ సభకు సంబంధించి మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే నా గ్రామం నా వారసత్వం. దీనికి సంబంధించి ఈ మీటింగ్ నందు మనం ఒక ఎజెండా రూపంలో రాసుకుని అదేవిధంగా ఈ మీటింగ్ నందు అప్రూవల్ చేయాలి. నా గ్రామం నా వారసత్వం అనగా మేరా గో మేరా దర్ హర్ అనే ఈ హిందీ వర్డింగ్ని తీసుకురావడం జరిగింది. నా గ్రామం నా వారసత్వం దీని యొక్క ముఖ్య ఉద్యమంగా వస్తున్నాయో గుళ్ళు కానీ, బళ్ళు కానీ, లేకపోతే ఈ ఊళ్ళో ఉన్న కళాకారులు కానీ, లేకపోతే ఈ ఊరి యొక్క గొప్పదనం గురించి కానీ మనం తెలియజేయడానికి ఈ పోర్టల్ అనేది ఇవ్వడం జరిగింది. దీని సమాచారం తెలుసుకుందాం. అందరు పంచాయతీ అభివృద్ధి అధికారులకు తెలియజేయనిది ఏమనగా పైన తెలిపిన సమాచారం మేరకు క్వశ్చనర్స్ ఆధారంగా ముందుగా డేటాను సేకరించి మేరీ ఘోర్ మేరా దర్హర్ గురించి సంబంధించి mgmd.gov. Portal నందు మీ గ్రామ పంచాయతీ ఈ Gram Swaraj user ID password login ఉపయోగించి మీ గ్రామంలో చారిత్రాత్మక సాంస్కృతిక ప్రదేశాలు, వ్యక్తులు, ప్రార్థనా స్థలాలు, పండుగలు, చేనేత హస్త కళలు, ప్రత్యేకమైన వంటలు, ట్రైనింగ్లో చెప్పిన సూచనల ప్రకారంగా డేటా పొందుపరిచి ఫోటోలు, వీడియోలతో పాటు సేవ్ చేసుకుని ఈ ప్రక్రియ అంతటినీ కూడా జనవరి 26న సదరు విషయంపై తర్వాతే సబ్మిట్ చేయాలి. అంటే మనం మొత్తం అంతా కూడా ఏదైతే మనం ఆ పోర్టల్లో పెట్టుకుందాం అనుకుంటున్నాం అదంతా కూడా ముందు గ్రామ సభలో ఖచ్చితంగా మన ఊరికి సంబంధించి గొప్ప విషయాలు ఇవి ఉన్నాయి, మేము మీటింగ్లో పెట్టుకున్నాం, ఈ విషయాన్ని సైట్లో పెడుతున్నాం అనే విషయాన్ని ముందుగా తెలియచేయాలి. తెలియచేసి అవంతా కూడా దాంట్లో డిస్కషన్ చేసిన తర్వాత ఆ గ్రామ దాంట్లో పెట్టాల్సిందిగా దీంట్లో తెలియజేశారు. మెహ్రా గౌ మేరా దర్హర్ సర్వే వివరాలు, ఇది వెబ్సైట్ లాగిన్ ప్రక్రియ మాట. మనం ఆ సైట్లోకి వెళ్ళాలి, mgmd.gov.in వెబ్సైట్లో ఓపెన్ చేయాలి. అదేవిధంగా గెట్ స్టార్టెడ్ బటన్ పై క్లిక్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే వేరే బ్రౌజర్ ఓపెన్ అవుతుంది. స్క్రీన్ మూలంలో ఉన్న గ్రామ సభ దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ Gram Swaraj admin user ID పాస్వర్డ్తో login అవ్వాలి. మనం గెట్ స్టార్టెడ్ అనే బటన్ క్లిక్ చేసిన తర్వాత బ్రౌజర్ వేరే ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ అయిన తర్వాతే మనం యూజర్ ఐడి పాస్వర్డ్ కొట్టాలి. ఎందుకంటే డైరెక్ట్గా యూజర్ ఐడి పాస్వర్డ్ కనపడదు మనకి. తర్వాత సర్వేలో చేయాలి. ముందుగా మనం సర్వే చేస్తే ఆ సర్వే ఏ విధంగా చేయాలి ఏంటనేది మనకు సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ సర్క్యులర్లో ముందుగానే క్వశ్చనర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదే క్వశ్చన్స్ ఇక్కడ ఓపెన్ అవుతాయి. దాని ప్రకారంగా మన గ్రామ పంచాయతీ సంబంధించి చారిత్రక సాంస్కృతిక ప్రదేశాలు, వ్యక్తులు, ప్రార్థనా స్థలాలు, పండగలు, లేకపోతే కళాకారులు, ఇవన్నీ వివరాలు కూడా దీంట్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ సర్వే అనేది మనకి ముఖ్యమైన తేదీలు ఏంటంటే 20 నుంచి 24వ తేదీ వరకు మనం ఎంటర్ చేయాలి, అంటే సర్వే చేయాలి. ఈ వివరాలు సేకరించిన తర్వాత జనవరి 26వ తేదీన గ్రామ సభలో ఆమోదించాలి. ఆమోదం పొందిన తదుపరి మాత్రమే మనం ఫైనల్గా ఫిబ్రవరి 3వ తేదీన ఈ డేటా అంతా కూడా మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ ఎంటర్ చేసేటప్పుడు మనం ప్రతి సబ్జెక్టుకి సంబంధించి ఖచ్చితంగా 2-3 ఫోటోలు ఉండాలి. అంటే గుడి తీస్తే గుడి ముందు భాగాన్ని, వెనక భాగాన్ని కూడా, లేకపోతే పక్కన కానీ ఏది బాగా వస్తే అది తీయాలి. అదేవిధంగా మనకి 10 నుంచి 60 సెకండ్స్ వీడియో కూడా పెట్టవలసిందిగా తెలియజేశారు. ఇదంతా కూడా జనవరి 26వ తేదీన మనం సబ్మిట్ చేయాలి. ఇవన్నీ కూడా మన గ్రామ పంచాయతీలో ఈ లాగిన్ సంబంధించి జనవరి 26వ తారీఖున మనం సబ్మిట్ చేసేసి ఉంచితే ఫైనల్ అనేది మట్టికి ఫిబ్రవరి 3వ తారీఖున చేయాలి. ఈ విధంగా మనకి జనవరి 26వ తేదీన ప్రత్యేక గ్రామ సభలో ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని గ్రామ పంచాయతీ నందు గ్రామ సభలో ముఖ్యమైన ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయాల్సిందిగా తెలియజేస్తున్నారు. ఈ కంటెంట్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అందరికీ నమస్కారం.